Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే బీరకాయ వేపుడండి. ఉదయం లంచ్ బాక్స్కి చాలా స్పీడ్గా ఈజీగా అయిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకోవచ్చు. అలాగే ఇది పప్పులోకి రసంలోకి కూడా పక్కన సైడ్ డిష్గా బీరకాయ వేపుడు చేసుకోవచ్చండి. వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు మనం బీరకాయ వేపుడు తయారీ విధానం చూద్దాము. ముందుగా బీరకాయల్ని తొక్క చెక్కేసి వాష్ చేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలండి. బీరకాయలు లేతగా ఉన్నాయి కట్ చేసుకోవాలండి. ముద్రగా ఉన్నాయి వేస్తే వేపుడు మొత్తం కూడా టేస్ట్ పాడైపోతుంది. లేతగా ఉన్న బీరకాయలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను వేపుడికి కావాల్సినవన్నీ కూడా తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఆయిల్ వేసాను. తర్వాత వెల్లుల్లిపాయలు వేసి వేయించాలండి. ఆయిల్ మనకి తక్కువే పడుతుందండి. బీరకాయ వేపుడు ఫ్రై అయిపోయాక లాస్ట్లో ఆయిల్ వదిలేస్తుంది, అందుకే ముందుగానే తక్కువ వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ఫ్రై అయ్యాక జీలకర్ర వేసుకొని వేయించాలండి. తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించాలి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అన్నీ కూడా వేసేయాలి. ప్యాన్ మొత్తం నిండిపోయింది అనుకుంటున్నారండి, కానీ బీరకాయ వేపుడి ఫ్రై అయిపోయాక చాలా దగ్గరకు అయిపోతుంది, చాలా తక్కువ క్వాంటిటీ అవుతుందండి. అందుకే మనకి చిన్న ప్యానమే సరిపోతుంది వేపుడికి. బీరకాయ ముక్కలు వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ ప్రాసెస్తో టేస్టీగా చేసుకోవచ్చండి. లంచ్ బాక్స్ కూడా మనకి తొందరగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకి బీరకాయలోంచి వాటర్ వస్తుంది. ఈ వాటర్తోనే బీరకాయ చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇలా ఒకసారి కలుపుకున్నాక సిమ్లో పెట్టేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ వాటర్తో బీరకాయ చాలా సాఫ్ట్గా బాగా మెత్తగా ఉడికిపోతుందండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, మూత తీసాను, ఎంత వాటర్ వచ్చాయో. ఈ వాటర్తో బీరకాయ వేపుడు బాగా మగ్గిపోతుంది, పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. ఇంకా మనం వాటర్ వేయాల్సిన అవసరం ఏమీ ఉండదు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ సపరేట్ అవ్వాలండి. అప్పటి వరకు కూడా మనం బీరకాయ వేపుడిని ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసానండి, కాసేపు మగ్గించాను. ఇప్పుడు ఒకసారి మూత తీసానండి. మనకు వాటర్ ఆల్మోస్ట్ ఎగిరిపోయింది, బాగా ఉడికిపోయిందండి బీరకాయ కూడా. ఇప్పుడు ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఇది లైట్గా ఫ్రై అయితే మనకి వేపుడు రెడీ అయిపోతుంది. ఆయిల్ సపరేట్ అవ్వాలండి. ఇప్పుడు మీలో ఎంతమందికి బీరకాయ వేపుడు అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. బీరకాయ వేపుడులో పాలు వేసి కూడా చేస్తారండి. ఆ వీడియో మళ్ళీ ఇంకెప్పుడైనా షేర్ చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయితే వేపుడు రెడీ అయిపోయినట్టండి. అదే మన స్టార్టింగ్లో ఎక్కువ ఆయిల్ వేస్తే ఇది ఇప్పుడు ఆయిల్ మొత్తం వదిలేస్తుందండి, ఎక్కువ ఆయిల్ వేస్ట్ అయిపోతుంది. అందుకే స్టార్టింగ్ తక్కువ వేసుకుంటే మనకు ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేస్తాను. బీరకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా బీరకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకొని కలుపుకొని తింటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈరోజు లంచ్కి అయితే నేను ఇక్కడ పప్పు పులుసు చేశానండి. అందులోకి నంచుకోవడానికి బీరకాయ వేపుడు చేశాను. పప్పు ఇంకా ప్రాసెస్ చూపించలేదండి, తాలింపు పెట్టాను. పప్పు పులుసు అంటే కొంచెం పలచగా ఉంటుందండి, అంతే. ఈ బీరకాయ వేపుడు వీడియో నచ్చిందండి? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.